హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఛానల్లో ఏం చూపుతున్నానంటే బొబ్బాసికాయ జ్యూస్ అండి. బొబ్బాసికాయతో ఐస్ క్రీమ్ రెండు చేసి చూపిస్తాను. ఎంతో చల్లగా కూల్గా ఉండే ఐస్ క్రీమ్ జ్యూసు చేసి చూపిస్తాను. వాటికి ఏం కావాలో చూపిస్తాను చూడండి. మీ ఇంట్లో మీరు పిల్లలకి ట్రై చేసి పెట్టండి. అది బొబ్బాసికాయలో సగం ముక్కలు తీసుకోవాలి. అలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. కోసుకొని మిక్సీ జార్లో వేసుకుని ఆడుకోవాలండి. మెత్తగా ఆడుకోవాలి, ముక్కలు లేకుండా ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని అవి చూడండి, వెనిలా ఎసెన్స్ ఒక కప్పు పంచదార పొడి చేసి పెట్టుకోవాలి. పాలండి, తర్వాత పాల పొడి, డ్రై ఫ్రూట్స్, మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు వేసానండి పుచ్చగింజలోనే. కార్న్ పౌడరు, మొక్కజొన్న పిండి కూడా అంటారు. అవి 2 కప్పులు పాలు వేసానండి. 3 కప్పులు వేసాను. వేసి మరబెట్టుకోవాలి. కొద్ది పాలు మరి వేడెక్కాక తీసి కొన్ని 2 స్పూన్లు పెద్ద స్పూన్లు పాలు కార్న్ పౌడర్లో వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. ఆ పాలు అలా మరిగించుకోవాలి. మరిగిన దాంట్లో బొబ్బాయి జ్యూస్ ఆడి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. అయితే చూడండి మరుగుతున్నాయి కదా పాలు. ఇప్పుడు ఈ జ్యూసు వేసేస్తున్నాను. ఆడిపెట్టుకున్న మిశ్రమం వేసేసి కలుపుకోవాలి. దగ్గర పడేరాక కలుపుకోవాలి. ఉండలు కట్టేస్తుందండి. చిమ్మిలో పెట్టుకుని టవ్వు పెట్టుకుని కలుపుకోవాలి. అలాగా కలపాలండి. పైది పక్కలది ఊరుతా కలపాలి. అలాగా ప్యాన్కి అంటుకుపోతుంది కదా. ఇప్పుడు కార్న్ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని కలుపుకోవాలి. బయట కొనికంట అండి, ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుంది కదా పిల్లలకి. ఇలాగా మనం శ్రమ అనుకోకుండా ఇలా చేసి పిల్లలకి పెట్టుకోవాలి. బయట ఎన్నో డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే బదులు మనం అలా చేసుకుంటే మంచిది కదా. ఎందుకంటే ఇప్పుడు పాలపొడి కూడా వేసుకోవాలి. వేసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. పాలు వేసి అయినా కలుపుకోవచ్చండి, కాకపోతే మేము డైరెక్ట్గా వేసాం. ఆగకుండా తిప్పితే ఉండలు కట్టదు. ఇప్పుడు పంచదార పొడి కూడా వేసుకోవాలి. వేసేసి అలా కలుపుకోవాలి ఉండలు కట్టకుండా.
ఇంట్లో చేసుకుంటే ఇంటి అందరం చక్కగా తినచ్చు కదండి. బయట అయితే డబ్బులు ఎట్టు కొనుక్కోవాలి, వందలు వందలే తీసుకుంటారు ఐస్ క్రీమ్ కొనుక్కోవాలంటే. అలా శుభ్రం కలిపేసుకుని పక్కన పెట్టి చల్లారి పెట్టుకోవాలండి. అది చల్లారి పెట్టుకుని జ్యూస్ కోసం ఇప్పుడు మళ్ళీ ఇంకొక బొబ్బాసికాయలో సగం ఉంది కదా, ఆ సగం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా ఆడేసుకోవాలి. షుగర్ వేసుకుని అరకప్పు షుగర్ వేసామండి, మీ తీపి తగ్గట్టు వేసుకోవచ్చు. ఇది కూడా మిక్సీ ఆడేసుకుని చూపిస్తాను మీకు. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, కప్పు సగం కప్పులో సగం వాటర్ వేసుకుని ఆడుకోవాలి. చూడండి ఆడేసాను. ఇప్పుడు చల్లారిపోయింది కదా ఐస్ క్రీమ్ మిశ్రమం, అది మిక్సీ జార్లో వేసుకుని మళ్ళీ ఆడుకోవాలి. మిక్సీ ఆడుకోవాలండి. చల్లారిపోయింది. చల్లారబెట్టి పక్కన పెట్టి చల్లారబెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం ఆడేసుకోవాలి. మెత్తగా ఆడుకోవాలి, ఉండలు లేకుండా. చూడండి ఆడేసాను. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ కలుపుకోవాలి. వెనిలా ఎసెన్స్ ఫ్లేవర్ బాగుంటుందండి వేసుకుంటే ఐస్ క్రీమ్, అందుకే అది వేసుకోవాలి. మీకు లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు, కాకపోతే వేసుకుంటే బాగుంటుంది. అప్పుడు 2 బొబ్బాసికాయ ముక్కలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని బాక్స్లో వేసుకోవాలి. అడుగుని డ్రై ఫ్రూట్స్ ముక్కలు బొబ్బాసికాయ ముక్కలు వేసుకుంటే బాగుంటుందండి. మనకు చూడటానికి కూడా బాగుంటుంది. అలాగే వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ పన్నుకు తగులుతుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ ఆడిపెట్టుకున్న మిశ్రమం కూడా వేసుకోవాలి బాక్స్లో. బొబ్బాసికాయ ఒంటికి కూడా మంచిది కదండి మనకి. మంచిగా బొబ్బాసికాయ తింటే ఆరోగ్యంకి మంచిదండి. అందుకే ఐస్ క్రీములు చేసి పెడితే పిల్లలకి ఇంట్లోనే బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ముక్కలు చేసుకుని అలా వేసుకోవాలి. పైన బొబ్బాసికాయ ముక్కలు కూడా వేసుకోవాలండి, గార్నిష్ కోసం అందంగా ఉంటుంది కదా, వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో మూత పెట్టేసి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. లేకపోతే మీరు ఉదయం చేసుకుంటేలా ఉంటే 3 గంటలు పెడితే సరిపోతుంది. ఇంకా నైట్ అయితే రాత్రి అంతా అలా ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే బాగుంటుందండి. అదిగో జ్యూస్ గురించి ఆడుకున్నాం కదా మిశ్రమం, ఆ మిశ్రమం కూడా తీసి గ్యాసుల్లో వేసుకోవాలి. అలా గ్యాసుల్లో వేసేసుకుని సబ్జా గింజలు నానబెట్టాం కదండి, ఆ సబ్జా గింజలు కూడా వేసుకోవాలి. సబ్జా గింజలు వేసుకోవడం వల్ల సలువ చేస్తుందండి జ్యూస్ తాగితే. అలా వేసుకుంటే చలువ చేస్తుంది ఒంటికి. చూడండి నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాం కదా ఐస్ క్రీమ్, చూడండి ఎలా తయారైందో, ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. పిల్లలు చూస్తేనే తినాలనిపించదండి పిల్లలకి. ఇది ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకుని తీసుకుని తింటే ఉంటుందండి. చల్ల చల్లగా కూలు కూలుగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు కూడా చక్కగా తినొచ్చు ఇంట్లోనే చేసుకుని. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకి ఖర్చు కూడా ఎక్కువ అవ్వదండి. మనం ఏది కలపకుండా ఎంచక్క పాలతో పంచదారతో బొబ్బాసికాయ అయితే చేసుకుంటాం కాబట్టి మనకి ఆరోగ్యానికి కూడా మంచిది ఇంట్లో చేసుకున్నదే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి ఎట్టండి చేసి శ్రమ అనుకోకుండా చేస్తే పిల్లలు చక్కగా తింటారు. ఎంతో బాగుంటుందండి. ఇలాగా చేసుకుని తింటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చేయండి, లైక్ చేయండి.